కడప కడప నగరం శంకరాపురంలో టిడిపి అభ్యర్థి మాధవిరెడ్డి గారి తరపున బూత్ ఏజెంట్గా వ్యవహరించిన సిగిలి ప్రసాద్ రెడ్డి ద్విచక్ర వాహనం దగ్ధం చేసిన గుర్తు తెలియని వ్యక్తులు*.... విషయం తెలుసుకున్న కడప తెలుగుదేశం పార్టీ పొలిట్ బ్యూరో సభ్యుడు, పార్లమెంట్ అధ్యక్షుడు రెడ్డప్పగారి శ్రీనివాసరెడ్డి గారు, కడప అసెంబ్లీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి రెడ్డప్పగారి మాధవిరెడ్డి గారు ఘటనా స్థలానికి చేరుకుని దగ్ధమైన వాహనాన్ని పరిశీలించారు*.... తెలుగుదేశం పార్టీ ఏజెంట్ సిగిలి ప్రసాద్ రెడ్డిని విషయం అడిగి తెలుసుకున్న శ్రీనివాసరెడ్డి గారు మరియు రెడ్డప్పగారి మాధవిరెడ్డి గారు రెచ్చగొట్టే చర్యలు మానుకోవాలని ఆయన పేర్కొన్నారు*... ఈ విషయంపై పోలీసులతో ఖచ్చితంగా వెంటనే చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు*... ఎన్ని రెచ్చగొట్టే చర్యలు చేసినా తాము తమ కార్యకర్తలు శాంతియుతంగా ఉంటామని కడప తెలుగుదేశం పార్టీ పొలిట్ బ్యూరో సభ్యుడు, పార్లమెంట్ అధ్యక్షుడు శ్రీ రెడ్డప్పగారి శ్రీనివాసరెడ్డి గారు, కడప కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీ రెడ్డప్పగారి మాధవిరెడ్డి గారు పేర్కొన్నారు*... కడప.